రెండు తీసుకుంటాం వాటర్ బెలూన్ 2 రూపాయలు సార్. ఇది కూడా బాగుంటాయి కలర్. ఈ రెండు 50 రూపాయలు. కొద్ది ఇక్కడ వేసారనుకోండి మొత్తం కారుతుంది, బొట్టు పెట్టచ్చు. ఇట్లా రాస్తే పేస్ట్ మీ వీల్ చేస్తే అంటే ఇట్లా తీసుకోండి. ఇది కూడా బాగుంటుంది, కొత్త మోడల్. ఈ బొట్టు పెట్టచ్చు, పేస్ట్ రాయొచ్చు, లేటెస్ట్ మోడల్.
ఓహో,
అవి పట్టుకున్నట్టు.
నేను గొడ్డలి కాదు, నీ గొడ్డలేది?
I want గొడ్డలి.
ఇది గయేది గొడ్డలి.
ఏమేమి తెచ్చుకున్నారా ఇప్పుడు హోలీ ఆడడానికి?
ఇది చిట్టలి షార్క్ లా ఉండేది.
ఆ, ఆ, ఉమ్.
వాటర్
ఏయ్, నా మీద పడుతున్నాయిరా.
ఒక హోలీ షూటర్, వాటర్ షూటర్.
దాంట్లో వాటర్ ఎక్కడి? ఆయన పోసిచ్చిండా?
అంటే టెస్ట్ చేసిండు ఆయన.
ఉమ్.
ఇది నాది కత్తి, ఇది నా కత్తి.
మైక్ తీసుకో. ఉమ్. ఇప్పుడు దీన్ని ఎట్లా వాడాలి?
దీన్న దీన్న
దాని కాదు కాదు, దాన్ని కత్తిలాగా ఉన్న.
దీన్ని ఎట్లా వాడాలంటే
ఉమ్,
అంతే.
ఉమ్,
పెద్ద వాడాలంటే అట్లా సింపుల్.
ఉమ్.
ఏదైనా అంతే, ఏదైనా అంతే.
పైకి పెట్టకు నాన్న, కనబడతలేదు. ఉమ్, ఉమ్.
నీ పైన కూడా వాటర్ పోస్తే చూసుకో. అయ్యో ఇందులో లేవు.
సరేదా.
ఇవేమో వాటర్లో పోసుకొని హోలీ ఆడడానికి కలర్స్.
ఉమ్.
1 2 3 4 అవి చెప్తా.
అవి ఎట్లా?
5 1 2 3 4 5.
అవేంటివి?
మమ్మీ నా చూపి, నేను గ్రాండ్ welcome వచ్చేసిన.
ఉమ్,
ఇవన్నీ Water balloons.
నేను చూపిస్తా.
ఉమ్.
ఒక్క each packet 20 rupees water balloons.
అవి ఎట్లా నింపాలి?
ఎట్లా నింపాలంటే ట్యాప్లో పెట్టి నింపాలి
కాదు, ఇట్లా కాదు, ఒక బెల్ ఒకటి ఇట్లా ఉంటుంది, దానికి ఫ్లవర్ షేప్ లాగా ఉండి అన్ని ఇట్లా ఉంటాయి కదా.
అదా, అది లేదు, అది లేదు, అది లేదు. By hand
నేను అవే అనుకున్నా. ఇది ఒక్కొక్కటి నింపి పోయడం అంతేనా?
అంతే.
అంతే.
ఫస్ట్ మేము నింపుకొని, ఫస్ట్ నింపుకొని ఆడతాం.
స్టార్ట్ చేసి నింపుకోండి.
రెండు
నేనేమనుకున్నా అంటే అట్లా నేనేమో అనుకున్నా.
అట్లా అయితే ఇట్లా కూడా చేయొచ్చు.
రెండు ప్యాకెట్స్ కిందకి తీసుకోబెడతాం.
ఇవేమో organic colours, water colours, pink colour.
Water గులాబీ కలర్ అంట, గులాబీ కలర్ అంట. నన్ను పోలుస్తున్నాడు. ఇది నా షార్క్.
మీ ఫ్రెండ్స్ వచ్చి ఆల్రెడీ పిలిచిపోయారు మీరు ఇవి తెచ్చుకోవడానికి పోయినప్పుడు.
నువ్వు పట్టుకో, నేను చూపిస్తా.
దాంట్లో వాటర్ ఉన్నాయి తల్లి, కొన్ని
లేవు, టెస్ట్
ఇందాక నమ్ముకొని పోసిన
కొన్ని స్ప్రే అయితే.
చేసినాం మేము ఆల్రెడీ ఆడ, తెలుసా?
నేను ఒక చేతిని పట్టుకోవచ్చు, అట్లా పట్టుకుంటావా? కదలకుండా నువ్వు ఇది ఎట్లుంటే అలానే ఉంటుంది.
పట్టుకుంటా.
ఇదేమో రింగ్ రింగ్ తిరుగుతుంది.
నేను ఒకసారి కూడా ఇది పట్టుకోలే.
సరే, ఫేస్కి మొత్తం ఆయిల్ పెట్టుకొని అప్పుడు పోయి ఆడుకోండి. కలర్లు మొహం మీద పడేసుకోవద్దు, చేతుల మీద పడేసుకోవద్దు, ఓన్లీ బట్టల మీదనే.
అట్లా ఎట్లా?
అర్థం?
అసలు మన దగ్గర ఇది వాటర్లో కలుపుకోవాలి.
ఇది ఒకటి
మీరు సరే మీ దగ్గర లేవు కానీ వేరే వాళ్ళ దగ్గర ఉన్న ఫేస్ పైన పడవద్దు అని చెప్పండి.
వాళ్ళ దగ్గర ఉండొచ్చు, జుట్టు పైన పడేసుకుంటాంలే.
జుట్టు పైన కూడా వద్దని చెప్పి ఓన్లీ బట్టల పైన పడేలాగా వేయండి అని చెప్పండి.
నేను జుట్టు ఎట్లా వేసుకున్నాను? ఈ బట్టలు నాకు నచ్చినాయి మమ్మీ.
ఓకే
ఏం కాదు.
బాయ్ మమ్మీ, మేము పోతున్నాం ఇంకా. Bye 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 bye.
సరే ఆయిల్ లేపో, ఫేస్కి ఆయిల్ పెడతా నేను.
ఓకే తేపొచ్చు తల్లి.
ఇది నా దానికి వచ్చింది, అక్కడనే తీసిన, బ్రాండ్ న్యూ అంట నాకు. నువ్వు ముఖానికి పెట్టు.
మార్నింగ్ అయిపోతే మరి
కళ్ళల్లో కూడా పడేసుకోవద్దు సరేనా? కళ్ళల్లో కూడా పడేసుకోకుండా ఆడుకోండి.
జిడ్డు జిడ్డు ఫేస్
ముఖం అంతా జిడ్డు జిడ్డు అయిపోయింది.
మెరుస్తుంది కూడా,
మరి ఫేస్ పైన కలర్లు ఒకవేళ అంటుకున్నాయి అనుకో.
ఈజీగా పోతుంది.
నాకు తెలుసు.
మరీ అంత జూమ్ చేస్తావేంద్రా?
జూమ్ ఇక్కడ చేసిన, ఫోన్ దగ్గర చేసిన, జూమ్ చేసి ఎట్లా ఉంటుంది తెలుసా?
మరి ఎందుకు అట్లా దగ్గరికి
దెబ్బలు పట్టు
చేసిన
నువ్వెందుకే అట్లా పోయి నువ్వు
చేతులకు పెట్టు. అసలే రేపు ఎగ్జామ్, పిచ్చి పిచ్చిగా ఉంటే మంచిగా రానియరు.
ఏదో యుద్ధానికి పంపిస్తున్నట్టే ఉంది మిమ్మల్ని.
ఇది చూడు,
కళ్ళల్లో పడేసుకోకుండా మంచిగా ఆడండి. కళ్ళల్లో, ముక్కులో, నోట్లో పడేసుకో.
కంటనా ఆయిల్ అయిపోతుంది చూడు. ఎలా
అయిపోతే అయిపోతుంది. స్కిన్ ఎలర్జీలు ఉందనుకో, ఆ కలర్స్ పడితే ర్యాషెస్
ఇక్కడ పెట్టవా? నాకు ర్యాషెస్ వస్తాయిగా, నాకు ఈజీగా వస్తాయిగా ర్యాషెస్.
వస్తాయి. ఎందుకు మరి? అందుకే ఫేస్ పైన నేను బాగా పెడుతున్నా. ఆరమ్మా నూరా
ఇది మా అన్నయ్య టర్న్.
నెత్తికి నూనె పెట్టుకోమంటే మాత్రం ఓ ఏడుస్తాడు స్కూల్ పోయేటప్పుడు.
ఇది అవసరం మమ్మీ.
ఆ నెత్తికి నూనె పెట్టుకోవడం కూడా అవసరమే, లేకపోతే వైట్ హెయిర్ వస్తుంది తొందరగా.
నీకు వచ్చినట్ట
దెబ్బలు పడతాయి నీకు.
చెంపకానే వచ్చాయి, పట్టుమని కొడుతుంది.
ఎందుకు అట్లా దూరం పోతున్నా? అమ్మా తే
చేతిలో నాకేం వద్దులే.
నూనెలా లేదు, ఏదో తిక్కు లేరన్నట్టుంది. ఇది బాగుంది హాయిగా, కాకపోతే ఫుల్ నూనె ఉంది, మెరుస్తుంది.
నీ ఫంక్షన్కి రేపు ఇట్లానే హల్దీ పెడతారు.
నేను చూపినానే
అది పసుపు, అది పసుపు.
పసుపు కదా మంచిగా ఉంటుంది,
అప్పుడు ఎట్లా పెట్టించుకుంటావురా? అడుగు అడుగు.
చేతులతోటి పెట్టించుకుంటాడు.
కాదు, అసలు కూర్చుంటావా, సిగ్గుపడతావా?
ఏమో
నేను చూపినా?
ఇంకెంతనే,
సైలెంట్ ఇంకా అన్నయ్య నవ్వడు, ఓ స్మైల్ ఉండదు, ఏమి ఉండదు.
ఇంకెంత పెడతావు ఏంటి అమ్మ?
చేతులు సరిగా అంటలే.
మమ్మీ నాకు ఆరిపోయింది, మళ్ళీ పెడతావా చేతులకి?
అవి ఏం కాదు, ఆరిపోతాం, అవి ఏం కాదు.
ఆరిపోతూనే ఉంటుంది, ఆరిపోవాలి యాక్చువల్లీ. ఇది మంచిగా ఉంది చూడు.
అన్నీ నీ ముఖం మీద చూపి. వావు జిడు జిడు ముఖం.
అదే కొంచెం నూనె
వాటర్ ఫిల్ చేయండి, ఎట్లా చేస్తారో చూస్తా.
కింద పోతాం.
వీడియో తీ పట్టు
ఫస్ట్ ఇగో ఇది నాది,
ఏంది ఈరా?
పట్టే.
ఇది నీది చిత్తలి, ఇది నాది, ఇది నీది. అయిపోయిందా? ఏంది ఇది? అయ్యి చూసావా? అదే
చూడు నాది వస్తుంది చూడు.
ఇగో చూడు ఇప్పుడు. అమ్మ ముడేయడా నాకు రాదే.
మూడు ఎట్లా వేసుకుంటారు? సూపర్.
టీన్ టీడీన్ ఇది చూడు, టీన్ టీడీన్ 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 టీడీన్.
అయ్యో ఇది పైన లేదు దీనికి.
పోయింది, నాది ఉంది.
దానికి పట్టింది రా, ట్యాప్కే ఉంది.
నీది వేస్ట్, నాది బెస్ట్. దీన్ని మూడెట్లా వేయాలి ఇప్పుడు?
వేస్తుంది
ఎయ్యి
ఇట్లా అన్న బట్టలు పెట్టి పడ్డది.
ఆన్ చేసినావా? ఇవన్నీ నేనే పట్టింది, ఇవన్నీ నేను, మా అమ్మ ముడేసింది. సగం బకెట్ నేను ఇప్పుడు కింద
నేను బకెట్లో వేసిన.
ఇప్పుడే మోసుకొని
పడతా మమ్మీ, అన్నయ్యనే సుకుమారం చేస్తాడు.
పట్టుకో. ఆడైతే ఇంకా మరి ఏం బట్టను కూడా పట్టాడు. ఇప్పుడు చూడు.
పట్టుకున్నా, మిగతా అన్నీ తీసుకున్నావు ఒక కలర్ ప్యాకెట్లు.
<laughs>